Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పోలీస్ అమరవీరుల సంస్కరణ దినోత్సవం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో గుత్తి సిఐ రామారావు ఆధ్వర్యంలో ఘనంగా పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. అక్కడ వడ్డే ఆంజనేయులు విగ్రహానికి ఎస్ఐ సురేష్, ఏఎస్ఐ నాగమాణిక్యం మరియు పోలీస్ సిబ్బందితో కలిసి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం సిఐ రామారావు మాట్లాడుతూ, విధి నిర్వహణలో ఎన్నో సేవలు అందిస్తూ ప్రాణ త్యాగాలు చేసిన పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ అమరవీరుల దినం జరుపుకుంటున్నామని, దేశ అంతర్గత భద్రతలో పోలీసులు కీలక పాత్ర పోషిస్తున్నారని, అది బాధ్యతాయుతమైనది, శాంతి భద్రతల పరిరక్షణ, సమాజ ప్రశాంతత కోసం ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తున్నారని తెలిపారు. వారిని ఆదర్శంగా తీసుకుని పోలీసులు ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గుత్తి C I Ramarao, S I Suresh, A S I Nagamanikyam మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.